Welcome to Citizen Force News. ఆందోళనకారుల నిరసనలతో హిమాలయ పర్వత దేశం నేపాల్ తగలబడుతోంది. సత్యభూమిగా పేరొందిన పొరుగు దేశంలో ప్రభుత్వ వ్యతిరేక నిరసనలు హింసాత్మకంగా మారి అదుపు తప్పాయి. ఆగ్రహంతో రగిలిపోతున్న యువత ఏకంగా ప్రధానమంత్రి కేపీ ఓలీ అధికారిక నివాసానికే నిప్పు పెట్టడంతో దేశంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సోషల్ మీడియాపై నిషేధాన్ని ఆపండి, అవినీతిని ఆపండి అంటూ వేలాది మంది యువత వీధుల్లోకి వచ్చారు. ఇరవై నాలుగు గంటల్లోనే ఈ ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. రాజధాని కాఠ్మండు వీధులు రణరంగాన్ని తలపించాయి. ఎదురొచ్చిన పోలీసులతో ఘర్షణకు దిగుతూ ప్రభుత్వ వాహనాలను తగలబెట్టారు. నిజానికి ఫేస్బుక్, ఎక్స్, యూట్యూబ్ వంటి సామాజిక మాధ్యమాలపై ప్రభుత్వం నిషేధం విధించడంతో ఈ ఆందోళనలు మొదలయ్యాయి. ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నప్పటికీ యువత శాంతించలేదు. నిరసనల సందర్భంగా పంతొమ్మిది మంది పౌరులు మృతి చెందడంతో పరిస్థితి తీవ్ర రూపం దాల్చింది. ప్రభుత్వంలో పెరిగిపోయిన అవినీతి, బంధుప్రీతికి వ్యతిరేకంగా యువత తమ నిరసనను కొనసాగించింది. అధికారంలో ఉన్నవారి పిల్లలకు అన్యాయంగా అవకాశాలు కల్పిస్తున్నారంటూ నెపో బేబీస్ హ్యాష్ ట్యాగ్ తో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఆందోళనకారుల దాడులు కేవలం ప్రధాని నివాసానికే పరిమితం కాలేదు. దేశ అధ్యక్షుడు రామ్చంద్ర పౌడేల్ అధికారిక నివాసం, మాజీ ప్రధానులు పుష్పకమల్ దహల్ ప్రచండ, షేర్ బహదూర్ డ్యూబాల ఇళ్లపై కూడా దాడులు చేసి నిప్పు పెట్టారు. మంత్రులు పృథ్వీ సుబ్బగురుంగ్, రమేష్ లేఖక్, యుఎంఎల్ నేత మహేష్ బాస్నేట్, నేపాలీ కాంగ్రెస్ నేత గగన్ థాపాతో సహా పలువురు కీలక నేతల నివాసాలు, కార్యాలయాలు దాడులకు గురయ్యాయి. కాఠ్మండూలోని నేపాలీ కాంగ్రెస్, యుఎంఎల్ పార్టీల ప్రధాన కార్యాలయాలను కూడా ఆందోళనకారులు దహనం చేశారు. ఈ ఆందోళనల మధ్య జరిగిన ఒక దారుణ ఘటనలో నేపాల్ మాజీ ప్రధానమంత్రి జాలానాథ్ ఖనాల్ భార్య రాజ్యలక్ష్మి చిత్రకార్ సజీవ దహనమయ్యారు. ఇంట్లో ఉన్న రాజ్యలక్ష్మిని బయటకు రానివ్వకుండా అడ్డుకున్న ఆందోళనకారులు ఇంటికి నిప్పు పెట్టారు. తీవ్రంగా గాయపడిన ఆమెను కీర్తిపూర్ బర్న్ ఆసుపత్రికి తరలించినప్పటికీ చికిత్స పొందుతూ మృతి చెందినట్లు స్థానిక మీడియా కథనాలు పేర్కొన్నాయి. పరిస్థితి చేదాటిపోవడంతో కాఠ్మండూలోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని మూసివేశారు. శాంతి భద్రతలను అదుపులోకి తెచ్చేందుకు ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దించింది. తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రధాని కేపీ శర్మ ఓలీ తన పదవికి రాజీనామా చేశారు. ప్రధాని రాజీనామా చేసినప్పటికీ దేశంలో రాజకీయ అనిశ్చితి కొనసాగుతోంది. అధ్యక్షుడి ఆధ్వర్యంలో ప్రభుత్వం నడుస్తున్నా త్వరలోనే అది కూడా కూలిపోవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు సైన్యం పాలన చేపట్టవచ్చనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఆందోళనల్లో మరణించిన యువతకు న్యాయం జరిగే వరకు, ఓలీ ప్రభుత్వం గద్దె దిగే వరకు తమ పోరాటం ఆగదని నిరసనకారులు స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వం విధించిన సోషల్ మీడియా నిషేధంపై నేపాల్ యువతరం రగిలిపోతున్న వేళ వారి ఆందోళనకు, ఆగ్రహానికి ఒక రూపం, ఒక గొంతుక ఆవిర్భవించాయి. ఆయనే సుడాన్ గురుంగ్. కేవలం కొన్ని గంటల్లోనే దేశవ్యాప్తంగా యువతను ఏకతాటిపైకి తెచ్చి శక్తివంతమైన ప్రభుత్వాన్ని సైతం దిగి వచ్చేలా చేసిన ముప్పై ఆరు ఏళ్ల సామాజిక కార్యకర్త. నేపాల్లో చెలరేగిన ఈ జెన్జెడ్ తిరుగుబాటుకు సుడాన్ గురుంగ్ ఇప్పుడు ఒక అధినాయకుడిగా, చోదక శక్తిగా నిలిచారు. సామాన్య కార్యకర్త నుంచి ఉద్యమ నేతగా కొన్ని రోజుల క్రితం వరకు సుడాన్ గురుంగ్ పేరు నేపాల్ రాజకీయ వర్గాల్లో అంతగా పరిచయం లేదు. హామీ నేపాల్ అనే స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడిగా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవారు. కానీ ఈ నెల నాలుగున ప్రభుత్వం సోషల్ మీడియాపై ఉక్కుపాదం మోపడంతో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. భావ ప్రకటన స్వేచ్ఛను హరించడాన్ని నిరసిస్తూ వేలాది మంది యువత అయోమయంలో ఉన్నప్పుడు సుడాన్ గురుంగ్ వారికి ఒక స్పష్టమైన మార్గాన్ని చూపించారు. సుడాన్ గురుంగ్ ఇచ్చిన ఒక్క పిలుపు ఈ ఉద్యమానికి ఊపిరిపోసింది. ఆయన చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. హింసకు తావు లేకుండా ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా తన ప్రణాళికను రచించారు. మన నిరసన శాంతియుతంగా ఉండాలి. విద్యార్థులంతా తమ స్కూల్ యూనిఫామ్లలో, చేతికి పుస్తకాలతో పార్లమెంటు వద్దకు తరలిరండి. మన ఆయుధాలు అక్షరాలు, మన డిమాండ్ ప్రజాస్వామ్యం అంటూ ఆయన ఇచ్చిన పిలుపు సామాజిక మాధ్యమాల్లో దావానలంలా వ్యాపించింది. Facebook, WhatsApp, YouTube, Instagram, X, Reddit, LinkedIn వంటి ఇరవై ఆరు సామాజిక మాధ్యమాలు నేపాల్ కమ్యూనికేషన్ శాఖలో రిజిస్టర్ అవ్వకపోవడంతో నేపాల్ ప్రభుత్వం నిషేధం విధించింది. ఈ చర్యపై ప్రజల్లో, ముఖ్యంగా యువతలో తీవ్ర అసంతృప్తి వ్యక్తమైంది. దీంతో కాఠ్మండు సహా పలు పట్టణాల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు ప్రారంభమయ్యాయి. తదుపరి ప్రధాని పదవికి ముగ్గురి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. వీరిలో మొదటి వ్యక్తి కాఠ్మండు మేయర్, ప్రముఖ ర్యాప్ గాయకుడు అయిన బాలేంద్ర షా. సోషల్ మీడియాలో యువత నుంచి ఆయనకు విపరీతమైన మద్దతు లభిస్తోంది. శాంతియుతంగా ఉండాలంటూ ఆయన చేసిన విజ్ఞప్తికి బాలెన్ అన్నయ్యే మా నాయకుడు అంటూ యువత స్పందించింది. మరోవైపు నేపాల్లోని పరిణామాలపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ మంగళవారం ఒక ప్రకటన విడుదల చేసింది. నేపాల్లో చోటు చేసుకుంటున్న సంఘటనలను నిశితంగా గమనిస్తున్నామని, నిరసనల్లో పలువురు యువకులు ప్రాణాలు కోల్పోవడం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేసింది. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపింది. నేపాల్లోని భారత పౌరులు అప్రమత్తంగా ఉండాలి. స్థానిక అధికారులు జారీ చేసే మార్గదర్శకాలను, సూచనలను తప్పనిసరిగా పాటించాలి అని విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. సన్నిహిత పొరుగు దేశంగా నేపాల్లో అన్ని వర్గాలు సంయమనం పాటిస్తూ శాంతియుత చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని ఆశిస్తున్నట్లు భారత్ తన ప్రకటనలో పేర్కొంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.